Hi friends, welcome to my channel natural మట్టి పాత్రల తయారీ. నేను మీ కుమ్మరి సుజాత. అయితే ఈరోజు తినే ప్లేట్లు ఇందాక పొద్దున్న ఉదయము ఓనేటప్పుడు అయితే ఇవి తయారు చేసేటప్పుడు అయితే చూపించినాం కదా. ఓనేటప్పుడు అంటే మీకు అర్థం కాదు కొత్తగా వినే వాళ్ళకి. తయారు చేసుకునేటప్పుడు పొద్దున్న చూపించినాం, ఇక్కడ హోల్ ఉంటుంది అని చెప్పి. ఇప్పుడు ఈ హోల్ ఎట్లా మూసేయాలో నేను చూపిస్తున్నా. ఇట్లా మనం అడుగు అనేది భూమి పైన ఇట్లా పెట్టి ఉంటాం కదా ఆరనికే, అందుకని ఇది మొత్తం ఎండిపోయి ఉంటుంది. కింద భాగం మొత్తం తీసేసుకోవాలి. ఇట్లా మొత్తం వాటర్ రుద్దుకుంటే బాగుంటుంది. అయితే ఇట్లా మొత్తము ఇది రాయి రాయి ఇట్లా లోపల సైడ్ పెట్టేసుకొని పైన కట్టెతోటి ఇట్లా కొట్టాలి. మేము దీన్ని సల్ప అంటాము. ఇట్లా కొంచెం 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 నిదానంగా మూసుకుంటా మూసుకుంటా ఈ అడుగు భాగం మొత్తం మూసేయాలి. ఆడ లోపల ఏడుందేమో,
ఎదురుగా ఉంటుంది చూడరా, ఎదురుగా డబ్బాలు ఉంటుంది.
ఇంకో ఇట్లా మొత్తం అడుగు భాగం అనేది నిదానంగా నీట్గా మూసుకుంటా మూసుకుంటా రావాలి. రాయి లోపల సైడు నిదానంగా జరుపుతుంటే లోపల కూడా నీట్గా వస్తుంటుంది. మళ్ళీ సీజన్ కూడా స్టార్ట్ అయింది. ఇవి 500 ప్లేట్లు ఉన్నాయి మొత్తము. రోజు 100 లెక్కలు కొడతాం అన్నట్టు. ఆరబెట్టుకోవాలి మళ్ళీ ఎండకు. ఇవి కొద్దిగా కొంచెం మరీ గట్టిగా కాకుండా నార్మల్గా ఆరబెట్టుకోవాలన్నట్లు.